మన దక్షిణ భారతదేశంలోనే రెండవ అతిపెద్ద చర్చ్ ఇది. ఈ చర్చి లోపల మేరీమాత సహజంగా గృహ లోపల వెలిసారంట. ఈ చర్చ్కి ఒక హిస్టరీ కూడా ఉంది. ఫిబ్రవరి నెలలో అయితే ఉత్సవాలు కూడా జరుపుతారు. సో కంప్లీట్ డీటెయిల్స్ మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను. ఈ వీడియో లాస్ట్ వరకు చూడడానికి అయితే ట్రై చేయండి, ఎందుకంటే ఇది ఒక హిస్టారికల్ ప్లేస్, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఈ టెంపుల్ మొత్తం ఒక కొండ మీదే ఉంటుంది. సో ఎలా వెళ్ళాలి, ఎలా రావాలి, సో కంప్లీట్ డీటెయిల్స్ అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేసా, ఎక్కడ మిస్ అవ్వకుండా చూడండి. సో నాది ఒక చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ ఎవరైనా కొత్తగా విజిట్ చేస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో నచ్చితే కామెంట్ చేయండి.
Hello guys, welcome to our channel. Guys, ఈరోజు మన వీడియో చాలా స్పెషల్. సో నెల్లూరు నుంచి విజయవాడకి ఎందుకు వచ్చానంటే మనకు దక్షిణ భారతదేశంలోనే రెండవ అతిపెద్ద చర్చ్ అన్నమాట ఇది. సో మేరీ మాత చర్చ్.
మనకు చర్చి ఎంట్రన్స్ అయితే ఇలా ఉంటుంది. నేనైతే నైట్ వరకు ఇక్కడే ఉన్నా. నేనైతే ఈవినింగ్ ఫోర్కి వచ్చా, నైట్ నైన్ వరకు అయితే ఇక్కడే ఉన్నా. మనకు సెవెన్ వరకు అయితే అలౌ ఉంటుంది కొండ మీదకి, తర్వాత అయితే అలౌ చేయరు. ఎందుకు నైట్ వరకు ఉన్నానంటే నైట్ వ్యూ పాయింట్ అయితే చాలా బాగుంటుంది, ఒకసారి కూడా చూడొచ్చు మీరు. కంప్లీట్గా అయితే లైటింగ్తో ఉంటుంది అనమాట. నేను ఇప్పటివరకు అయితే అస్సలు చూడలేదు ఇంత పెద్ద చర్చ్, ఇంత బ్యూటిఫుల్ ప్లేస్, నెవర్ బిఫోర్ అనమాట. ఈ చర్చికి మనం ఎలా రావాలంటే విజయవాడ బస్ స్టాండ్ నుంచి కానీ రైల్వే స్టేషన్ నుంచి కానీ జస్ట్ ఒక సిక్స్ కిలోమీటర్స్ ట్రావెల్ చేసామంటే గుణదల అనే విలేజ్ వస్తుంది. ఈ విలేజ్ ఎంట్రన్స్లోనే మేరీమాత చర్చ్ అయితే ఉంటుంది. ఇక్కడ ఎవరిని అడిగినా మనకు డ్రాప్ చేస్తారు, ఎందుకంటే ఈ చర్చ్ అంత ఫేమస్ అన్నమాట. ఇక్కడ ఫిబ్రవరి నెలలో అయితే ఉత్సవాలు కూడా జరుపుతారు. ఫిబ్రవరి నెలలో తొమ్మిది, పది, పదకొండు ఈ మూడు రోజులు ప్రతి సంవత్సరం చాలా స్పెషల్ అన్నమాట వీళ్ళకి. సండే కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది.
మనకి ఈ చర్చి ఎంట్రన్స్
ఎంట్రన్స్ నుంచి యేసుప్రభు యొక్క కంప్లీట్ జీవిత చరిత్ర మనకు శిల్పాలతో చెక్కుంటారు. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది, అస్సలు మిస్ అవ్వద్దు. కొత్తగా వెళ్ళిన వాళ్ళైతే ఏ ఒక్కటి మిస్ చేయకండి, ఎందుకంటే చాలా మెమొరబుల్ మూమెంట్ అన్నమాట ఇది. మనకు స్టార్టింగ్లో కొండ మీదకి వెళ్ళేటప్పుడు మేరీమాత విగ్రహం అయితే ఉంటుంది. ఇక్కడ ఒకసారి ఈ ప్లేస్ని అంతా అబ్జర్వ్ చేయండి. ఇక్కడ బాప్టిజం పొందేటప్పుడు, తర్వాత నీళ్ళని ద్రాక్షారసంగా మార్చేటప్పుడు కంప్లీట్ హిస్టరీ అన్నమాట. మనం ఏం తెలియకపోయినా సరే కంప్లీట్గా తెలుసుకోవచ్చు. అంత బ్యూటిఫుల్గా, అంత కంప్లీట్గా శిల్పాలతో చెక్కుంటారు. మనకి ఇక్కడి నుంచి అయితే అసలు జర్నీ అయితే స్టార్ట్ అవుతుంది. ఇక్కడ నుంచి మనం కొండ మీదకి వెళ్ళే దారి, ఇక్కడ నుంచి మనకు ఒక యాభై మలుపులు దాకుంటే ఏ దారిలో వెళ్తున్నాం కూడా అర్థం కాదు. సో మనం కంప్లీట్గా కొండ మీదకి వెళ్ళిన తర్వాత అయితే ఒక వ్యూ పాయింట్ చూపిస్తాను మీకు, అస్సలు మైండ్ పోతుంది. నేనైతే ఇప్పటివరకు అయితే ఇలాంటి చర్చ్ అయితే అస్సలు చూడలేదు. సో మనం ఒకసారి చూడొచ్చు. ఇదన్నమాట స్టార్టింగ్ పాయింట్. ఇక్కడ నుంచి కూడా మనకు యేసుప్రభు యొక్క జీవిత చరిత్ర కంప్లీట్గా ఉంటుంది. సో మనం ప్రతి స్టెప్పు టర్నింగ్ పాయింట్లో ఇలాంటి శిల్పాలతో విగ్రహాలతో చెక్కుంటారు. ఇక్కడ ఒక్కొక్క కొటేషన్స్ ఉంటాయి, మనకు Bible చదివే వాళ్ళకి కంప్లీట్గా అర్థమవుతాయి. సో మనం చదవని వాళ్ళైనా ఇవి చూసి మనం కొంచెమైనా అర్థం చేసుకోవచ్చు. మీ స్టెప్స్ అన్నీ ఎక్కాలంటే దేవుడి మీద ఖచ్చితంగా నమ్మకం ఉండాలి. నమ్మకం ఉన్న వాళ్ళైతే కంప్లీట్గా కొండ మీదకి ఎక్కగలుగుతాం. సో నేనైతే కంప్లీట్గా ఎక్కాను. సో మీకు కూడా చూపిస్తా నా జర్నీ ఎలా సాగింది అనేది. చాలా బ్యూటిఫుల్ చర్చ్, అస్సలు మిస్ అవ్వద్దు. నేను ఇప్పటి వరకు చాలా వీడియోస్ చేస్తున్నా, ఇంత హిస్టారికల్ ప్లేస్ని ఇదే ఫస్ట్ టైం అన్నమాట తీయడం.
ఇది మనకు కొన్ని
కొన్ని స్టెప్స్ ఎక్కంగానే ఫస్ట్ వచ్చే టర్నింగ్ పాయింట్ అనమాట. ఈ టర్నింగ్ పాయింట్ నుంచి మనకు లెఫ్ట్ సైడ్ ఒక దారి కూడా కనిపిస్తుంది. ఈ దారినే వెళ్ళామంటే మనం డైరెక్ట్ సిలువ దగ్గరికి అయితే వెళ్ళొచ్చు. మనం ఫస్ట్ అయితే మేరీమాతను దర్శించుకున్న తర్వాత సిలువ దగ్గరికి వెళ్దాం, ఎందుకంటే మేరీమాత ఇక్కడ స్పెషల్, సహజంగా వెలిసారన్నమాట. మీకు ఆ హిస్టరీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా, మీరు కంప్లీట్గా చూస్తూ ఉంటే మీకు అర్థమవుతుంది. సో కొన్ని స్టెప్స్ ఎక్కేదాకా నాకు కొంచెం కష్టంగానే ఫీల్ అయ్యా, ఎందుకంటే ఇప్పటికి చాలా స్టెప్స్ ఎక్కాను, ఇంకా రాలేదు ఇంకా రాలేదు అనేసి. తర్వాత నమ్మకంతో ఎక్కామంటే కంప్లీట్గా మనం మేరీమాత ఉండే విగ్రహం దగ్గరికి అయితే వెళ్ళొచ్చు. నేనైతే కంప్లీట్గా ఎక్కేసాను. సో చాలా హ్యాపీ అనిపించింది, చాలా మెమొరబుల్ మూమెంట్ అన్నమాట.
మనం ఇలా స్టెప్స్ అన్నీ దాటుకుంటూ వెళ్తే మనం ఒక ఐదు టర్నింగ్ పాయింట్లు దాటామంటే మనకు మేరీ మాత విగ్రహం ఉండే కంప్లీట్ సరౌండింగ్ అయితే మనకు కనిపిస్తుంది. ప్రజెంట్ అయితే లైట్ వేవ్లో ఉందన్నమాట. మీరు ఇక్కడ చూడొచ్చు, గుణదల మాత వందనం అని ఉంది. సో ఇక్కడ నుంచి చాలా బాగుంటుంది. మన ఫైనల్ ఇదన్నమాట. దీని మీద మనకు సిలువ ఉంటుంది, అక్కడికి వెళ్ళే దారి ఇది. సో ఫస్ట్ మేరీ మాతను చూసిన తర్వాత మనం సిలువ దగ్గరికి వెళ్దాం. సో ఈ రూట్స్ అన్నీ కొంచెం కన్ఫ్యూజన్గా ఉంటాయి. సో మనం వెళ్తూ ఉంటే మనకు ఆటోమేటిక్గా అర్థమవుతుంటాయి, ఎందుకంటే మన ముందు వాళ్ళు వెళ్తూ ఉంటారు, ఎప్పుడు జనం ఉంటారు అనమాట. సో ఇంకోటి స్పెషల్ ఏంటంటే ఇక్కడ మొక్కులు ఉన్నవారు తలనీలాలు ఇస్తారు. సో నైట్ స్టే చేస్తారు. సో రూమ్స్ ఉంటాయి, చాలా బాగుంటుంది. సో ఇక్కడ నుంచి మనం ఇంకా పై ఒకసారి రూట్స్ చూడొచ్చు మీరు, ఎంత బాగుందో అసలు. కలర్ఫుల్గా కింద విలేజ్ చాలా చూడముచ్చటగా ఉంటుంది. సో అంత బాగా నచ్చింది అనమాట నాకు ఈ ప్లేసు. నేను చాలా టెంపుల్స్కి వెళ్ళాను, చాలా చర్చిలకు వెళ్ళాను, కానీ ఇది ఒక మెమొరబుల్ చర్చ్ అనమాట. సో చాలా బాగా అనిపించింది నాకు. సో మనం మేరీ మాత దగ్గరికి వెళ్ళిన తర్వాత మిగతా మాట్లాడుకుందాం. సో హిస్టరీ కూడా మీకు చెప్పాలి, హిస్టరీ కూడా ఉంది. ఒకసారి ఈ టైటిల్ చూడొచ్చు, గుణదల మాతకి వందనం. సో ఎంత డిజైన్గా ఉందో కదా, చాలా బాగుంది. సో మనం ఇంకా చర్చికి పైకి వెళ్దాం. ఎంతో కష్టపడి అయితే మేరీమాత వెలిసిన గృహ దగ్గరికి అయితే వచ్చాం. మీకు కంప్లీట్గా చూపిస్తాను. సో మేరీమాత దర్శనం చేసుకునే ముందు మీకు హిస్టరీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
గైస్, మనకి హిస్టరీ అయితే చూసుకున్నట్టయితే మనకు ఫిబ్రవరి నెలలో తొమ్మిదో తారీఖున ఒక అమ్మాయికి అయితే మేరీమాత ఇక్కడ ఈ కొండ మీద కనిపిస్తుంది అనమాట. ఆమె అమ్మాయి కట్టెపుల్ల ఏరుకోవడానికి వస్తుంది అనమాట ఇక్కడ. సో తర్వాత పదకొండో పదకొండవ తేదీ ఈ మేరీమాత మాయమైపోవడంతో ఇక్కడ ప్రజలంతా చూడడానికి వస్తారు. సో అప్పటి నుంచి ఇది ఒక ప్రసిద్ధి చెందిన క్షేత్రంలో ఏర్పడింది అనమాట. సో అప్పటి నుంచి మేరీమాతకి అయితే ఉత్సవాలు జరుపుతారు. సో మనం విగ్రహం చూపించాను మీకు కంప్లీట్గా. సో చాలా స్పెషల్ అండ్ టెంపుల్. ఇక్కడికి బెస్ట్ టైమింగ్ వచ్చేసి ఏ టైంలో విజిట్ చేయాలంటే ఫిబ్రవరి తొమ్మిది, పది, పదకొండు. సో నిన్నటితో లాస్ట్ అన్నమాట.
ఇక్కడ హిస్టరీ అయితే ఇదన్నమాట. మనం ఒకసారి మేరీమాతను కూడా దర్శించుకుందాం. దర్శించుకున్న తర్వాత సిలువ దగ్గరికి వెళ్దాం. ఇక్కడ ఒక క్యూ లైన్ ఉంటుంది. క్యూ లైన్లో వెళ్ళామంటే మేరీమాతను దర్శించుకోవచ్చు. పైన సహజంగా వెలిసిన గృహలో ఉంటారన్నమాట. చాలా బాగుంటుందంట. నేను ఇప్పటిదాకా వింటమే తప్ప ఎప్పుడు చూడలేదు. సో చూడడానికైతే వెళ్తున్నా. మనకు కొన్ని కోరికలు ఉన్నాయి, మనం దేవుడితో చెప్పుకోవాలి. సో మీకేమన్నా కోరికలు ఉన్నా సరే నా తరపున చెప్తాను. సో పైకి వెళ్దాం ఒకసారి. సో ఎన్ని స్టెప్స్ అన్ని కంప్లీట్ చేసుకున్న తర్వాత పైన ఒక గృహ ఉంటుంది. గృహ కూడా ఎలా ఉంటుందంటే సహజంగా ఏర్పడి ఉంటుంది. అంటే చెట్లతో ఏర్పడి ఒక కొండరాయి ఉంటుందన్నమాట. కొండరాయి లోపల మేరీమాత వెలిసుంటారు. సో చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది చూడడానికైతే, అసలు అవి మర్చిపోతాం, అంత బాగుంటుంది. సో కంప్లీట్ స్టెప్స్ అయితే ఎక్కేసాం. ఒకసారి మీకు మేరీమాతను కూడా చూపిస్తాను. సో నా రిక్వెస్ట్ ఏంటంటే ఇప్పుడు దాకా ఎవరన్నా వెళ్ళకుండా ఉంటే ఒకసారి వెళ్ళండి, ఖచ్చితంగా నచ్చుతుంది, వెళ్ళడానికైతే ట్రై చేయండి. సో ఇంకో స్పెషల్ డేస్ వచ్చేసి క్రిస్మస్, ఆ టైంలో అయితే ఇంకా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఒకసారి మీరు గృహను కూడా చూడండి, సహజంగా ఏర్పడింది. ఈ గృహం మొత్తం అల్లుకొని ఒక పెద్ద చెట్టు కూడా ఉంటుంది. ఈ చెట్టు ఈ గృహ లోపల మేరీమాత అయితే ఉంటారు. సో కనిపిస్తుందా? ఇక్కడ ఎప్పుడు నిత్యం పూజలు అందుకుంటూ ఉంటుంది అన్నమాట మేరీమాత. సో ఎప్పుడు జనం ఉంటారు, ఇక్కడ నైట్ కూడా స్టే చేస్తారు. మొక్కులు ఉన్న వాళ్ళు తలనీలాలు ఇస్తారు. మనకు మేరీమాత ప్రసాదం లడ్డు కూడా దొరుకుతుంది. చాలా బాగుంటుంది కంప్లీట్గా. ఒకసారి చూడండి మేరీమాతని. మేరీమాతను చూడంగానే మనకైతే ఒక మంచి వైబ్స్ వస్తాయి, అంత బాగుంటుంది విగ్రహం. సో మేరీమాత విగ్రహం దగ్గర నుంచి కింద వ్యూ పాయింట్ అనమాట ఇది. సో నైట్ అయిపోయింది, నేను ఎప్పుడు ఫోర్కి వచ్చాను, అప్పటి నుంచి ఇక్కడే ఉన్నా, ఎందుకంటే అంత మంచిగా ఉందన్నమాట ఈ చర్చ్. సో చాలా మెమొరబుల్ అన్నమాట. సో మనం కిందకి వెళ్ళాలంటే ఈ రూట్లో దిగి వెళ్ళిపోవచ్చు డైరెక్ట్గా. సో ఒకసారి రూట్ కూడా చూడండి ఎంత ముచ్చటగా ఉందో, ఒక పజిల్లా ఉందన్నమాట. సో మనం ఇంకా పైకి వెళ్ళాలంటే ఇంకా సిలువ దగ్గరికి వెళ్ళాలి. మేబీ ఇక్కడికే టైం అయిపోయింది అంటున్నారు. సో అలౌ చేస్తే ఖచ్చితంగా మీకు చూపించడానికి ట్రై చేస్తా. సో వీడియోలోకి వెళ్దాం మనం. గైస్ మనకైతే టైం అయిపోయిందంట. సో ఏడు వరకే అలౌ చేస్తారంట. సారీ అందరికీ, ఎందుకంటే నేను కొంచెం ముందు రావాల్సింది, ముందే వచ్చాను. త్రీకి అంతా వచ్చేసాను, ఫోర్కి చర్చ్ ఎంట్రన్స్ అయ్యాను. సో అక్కడి నుంచి ఇక్కడే మనకు ఫోర్ అవర్స్ పట్టిందనమాట. సో చూడాల్సినట్టు చాలా ఉన్నాయి ఇక్కడ. మీరేం చేస్తారంటే ఇక్కడికి వెళ్ళేటప్పుడు కొంచెం ఎర్లీ మార్నింగ్ వెళ్ళడానికి ట్రై చేయండి. సో మేబీ మధ్యాహ్నం వన్ టూ ఆ టైంలో కానీ, లేదా మార్నింగ్ లెవెన్ టెన్ ఆ టైంలో వెళ్ళడానికి ట్రై చేయండి. ఎందుకంటే కంప్లీట్గా చూడొచ్చు. మనం ఇక్కడ నుంచి పై ప్లేస్కి వెళ్ళొచ్చు సిలువ దగ్గరికి. సో మనకు కుదరలేదు, మీరు వెళ్ళడానికి అయితే ట్రై చేయండి. మేబీ ఇంకోసారి ఎప్పుడైనా వచ్చినప్పుడైనా మీకు ఖచ్చితంగా చూపించడానికి అయితే ట్రై చేస్తా. సో అంతనే వెళ్ళిపోమంటున్నారు, ఎందుకంటే టూ డేస్ బ్యాకే ఇక్కడ ఉత్సవాలు జరిగాయి. సో అందువల్ల ఇంకంతా మొత్తం కంప్లీట్గా క్లీన్ చేస్తూ ఉన్నారు. ఇది మనకు సిలువకి వెళ్ళే దారి. సో ఈ దారిని గుర్తుపెట్టుకోండి. ఒకసారి ఈ పజిల్ లొకేషన్ కూడా చూడండి ఎంత బాగుంటుందో. సో అంత హైట్ నుంచి అసలు ఎంత బ్యూటిఫుల్గా ఉందంటే ఏ చర్చిలోనూ ఇలా ఉండదు. సో అందుకే ఇది సెకండ్ ప్లేస్ అన్నమాట. అది కూడా దక్షిణ భారతదేశం అంటే మీకు అర్థమైపోతుంది ఎంత పెద్దదో. సో వెళ్ళడానికైతే ట్రై చేయండి, చాలామంది వస్తూ ఉంటారు, ఎప్పుడు జనంతో ఉంటుందన్నమాట ఈ చర్చ్. నాకైతే చాలా బాగా నచ్చింది కూడా. సో ఈ వీడియో మీద మీ ఒపీనియన్ అనేది కామెంట్ చేయండి ఖచ్చితంగా.
పైన ఎలాగుంటుంది సిలువ మేరీమాత విగ్రహం కంప్లీట్గా చూపించాను. సో మనకు నైట్ టైం లొకేషన్ అనేది ఎలా ఉంటుందన్నమాట. సో నైట్ టైం ఎలా ఉంటుందో చూపించడానికి ఇంత టైం వెయిట్ చేసే ఇక్కడ. సో ఒకసారి చూడొచ్చు, మొత్తం మనకు ఎంట్రన్స్ నుంచి పైన వరకు మొత్తం స్టెప్స్ ఉంటాయి అనమాట. కనీసం ఒక యాభై సైడ్లు అన్నమాట, అంటే లెఫ్ట్ రైట్ మొత్తం క్యాలిక్యులేట్ చేసుకుంటూ పోతే మనకు ఒక డెబ్బై నుంచి ఎనభై దాకా స్టెప్స్ ఉంటాయి అన్నమాట ఒక్కో వేలో.
గైస్ మొత్తానికైతే మీకు అన్నీ ఎక్స్ప్లెయిన్ చేశాను. సో మనం పైన సిలువ అయితే ఒకటి మిస్ అయింది, ఎందుకంటే టైం అయిపోయింది అనమాట. సెవెన్ దాకా అలౌ చేస్తారంట. సో మేబీ ఇక్కడికి వెళ్ళే వాళ్ళు కొంచెం ఎర్లీగా వెళ్ళండి. మనం రావడానికి కొంచెం లేట్ అయిందంటే మూడుకైతే వచ్చాను, మూడు నుంచి మనం నైన్ వరకు ఇక్కడే ఉన్నాం. మేబీ సెవెన్ తర్వాత అలౌ చేయలేదు. సో కాబట్టి మీకు మేరీమాత విగ్రహం వరకే చూపించాను. మేబీ ఇంకెవరైనా వెళ్ళే వాళ్ళంటే కొంచెం ఎర్లీగా వెళ్ళడానికి అయితే ట్రై చేయండి.
ఒకసారి నైట్ లొకేషన్ కూడా చూడండి, ఎందుకంటే నైట్ వ్యూ పాయింట్ చాలా బాగుంటుంది. అంత హైట్ నుంచి ఈ లొకేషన్ అంతా అసలు రెండు కళ్ళు సరిపోవు అనమాట, అంత బాగుంటుంది అనమాట. సో మొత్తం కంప్లీట్గా కవర్ చేశాను, చూడడానికి అయితే ట్రై చేయండి.
మనుష్యుని అపవిత్రునిగా చేయగలిగినది ఏదీనూ లేదు. కానీ లోపల నుండి బయట
ఈ వ్యూ పాయింట్ మీకు స్టార్టింగ్లో చూపించాను అనమాట. ఇది ఎంట్రన్స్ పాయింట్ అనమాట. నైట్ టైం అయితే ఇలా ఉంటుంది. సో కంప్లీట్ లైటింగ్ ఉంటుంది అనమాట. సో ఒకసారి చూడొచ్చు.
గైస్ చూసారు కదా, సో ఇదనమాట మన దక్షిణ భారతదేశంలోనే రెండవ అతిపెద్ద చర్చ్ యొక్క history, special festival days. So నేను ఇచ్చే చిన్న సజెషన్ ఏంటంటే, నేను కూడా ఇయర్ మిస్ అయ్యాను, నెక్స్ట్ ఇయర్ రావడానికి అయితే ట్రై చేయండి. ఎందుకంటే ఎవ్రీ ఇయర్ చాలా స్పెషల్గా ఉంటుంది. మీరు ఈ ఇయర్ కాకపోయినా అసలు లాస్ట్ మిస్ అయిన వాళ్ళు అయినా సరే నెక్స్ట్ ఇయర్ రావడానికి అయితే ట్రై చేయండి. ఫిబ్రవరి నెల తొమ్మిది, పది, పదకొండు. ఓకే, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటా. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. సో ఇలాంటి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, love you all, bye.